ఇప్పుడు ఎస్విఎస్ ఫార్మా రాంబిల్లి దగ్గర ఫైర్ అయిందండి. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్ గా మన రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా ఇక్కడికి వచ్చాయి. ఫైర్ ఇంజిన్స్ ఇమీడియట్ గా ఎక్కడెక్కడ అన్ని అలర్ట్ చేసుకొని వచ్చాము. ఏదైతే ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ అయినప్పుడు మన ఫాలో ఎస్ఓపి ఏది ఉందో, ఎస్పీ సార్ చెప్పిన విధంగా, మా తుహిన్ సిన్హా సార్ చెప్పిన విధంగా ఇమీడియట్ గా ఎస్ఓపి అనేది ఫాలో అవుతున్నాము. అందరూ కూడా రెస్క్యూ టీమ్స్ కింద ఇక్కడ వచ్చేస్తాము. అంత నెసరీ హెల్ప్ కూడా ఇస్తున్నాము. లోపల ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేశారు. వాళ్ళందరూ కూడా ఎవాక్యుయేట్ అయిపోయారు. ఎవరు కూడా లోపల లేరు. No casualty still no reported, but fire contain చేయడం ప్రాసెస్ లో ఉన్నారు అందరూ కూడా. ఫైర్ కంటైన్ అయిపోతుంది. సో ఆఫ్టర్ that మేము further what the reason of incident, ఎందుకు ఫైర్ వచ్చింది, అవన్నీ కూడా అనలైజ్ చేసుకుంటామండి. Thanks.
Atchutapuram Rambilli పరిధిలో ఉన్నటువంటి ఎస్ఈజెడ్ లో ఈరోజు ఎస్ఈఎస్ కెమికల్ ఇండస్ట్రీలో ఘోర అగ్ని ప్రమాదం అనేది జరిగింది ఈరోజు సాయంత్రం. ఈ ప్రమాదంలో కార్మికులు భద్ర మంచి సమన్వయంతో ఉండి అందరూ ఒకసారిగా బయట రావడంతో ప్రాణ నష్టం లేదని చెప్పి చెప్తున్నారు. అసలు ప్రాణ నష్టం జరిగిందా లేదని చెప్పేసి అధికారులు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క పరిశ్రమల్లోని ఈ యొక్క భద్రత అనేది, డొల్లతనం అనేది ఎప్పుడు నిరంతరం కనబడుతున్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఆఫ్ ఇన్స్పెక్టర్ కానీ, లేదా ఏపీఎస్ అధికారులు కానీ, లేదంటే లేబర్ అధికారులు కానీ ఎవరు కూడా దీని మీద పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఇటువంటి ప్రమాదాలు అనేది జరుగుతూ ఉన్నాయి. దీని మీద సమగ్రమైన విచారణ జరిపి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా గట్టి పటిష్ట చర్యలు తీసుకోవాలని చెప్పి మీ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఏమనంటే ఈ రోజు ప్రమాదాలు జరిగినప్పుడు అధికారులు వచ్చి హడావుడి చేస్తున్నారు తప్ప నిరంతరం వీటి మీద పర్యవేక్షణ చేయడంలోని, కార్మికుల భద్రత కల్పించడంలోని ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ చాలా నిర్లక్ష్య వైఖరి అనేది అవలంబిస్తున్నారు. అందువల్ల ఈ రోజు ఇంత ఘోర ప్రమాదం, ఎన్ని ఫైర్ ఇంజిన్లు వచ్చినా సరే ఇక్కడ మంటలు అదుపులో చేయలేని పరిస్థితులు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అనేది ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క ప్రమాదం పైన సమగ్రమైన విచారణ జరిపించి ఈ యొక్క బాధ్యుల పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఏదైనా గాయాలైనా లేదంటే ఎవరికి అన్యాయం ఏమైనా దెబ్బలు తగిలినా వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పి మీ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.